మహిమకు పాత్రుడా, ఘనతకు అర్హుడా, మా చేతులెత్తి నిన్నారాధింతుము.
మామూలుగా చెప్తూ ఉంటాము, కపట సహోదరులు అయ్యో చాలా భయంకరం. అదే సమయంలో కపట సహోదరులు ఎంత భయంకరమో సోమర సహోదరులు కూడా అంత భయంకరం. ఎందుకు? కపట సహోదరుడు ఎప్పుడు జలసి, కపటి అంటే హీస్ జెలస్.
మహోన్నతుడా, అద్భుతాలు చేయువాడా, నీ వంటి వారు
జలసి బట్టి నువ్వు ఎంత చేసినా నిన్ను విమర్శిస్తాడు. జలసీని బట్టి తన చేయలేనిది నువ్వు చేస్తే నువ్వు తక్కువ, నువ్వు రాంగ్ అని ప్రూవ్ చేస్తాడు. That is jealousy. కానీ సోమరు వాడు ఏంటి తెలుసా? అబ్బా వాడికి ఎక్కడ పని పడుతుందో, వాడెక్కడ జీవితంలో ముందుకెళ్ళాలో, వాడెక్కడ ప్రయాసపడాలో అని అన్నింటికి సాకు చెప్తాడు. అంటే అవసరమైతే నువ్వు చేసినంత వేస్ట్ అనే చెప్తాడు. ఈరోజు చాలామంది చూడండి, they just బైబిల్లో నుండి చూపించమంటే బోల్డ్ వాక్యాలు ఉంటాయి. సామెతల గ్రంథం అంటే రే పనికి వెళ్ళరా అంటే బయట పులి ఉందంటాడంట. ఏంటి?